డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ అరవై ఏడవ వర్ధంతి సందర్భంగా భద్రాచలం మండల కమిటీ ఆధ్వర్యంలో పట్టణంలోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా బీజేపీ రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు కుంజా ధర్మ మాట్లాడుతూ మన భారతదేశ రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ప్రపంచంలోనే గొప్ప మేధావి అని, ప్రధానంగా కుల వివక్ష మీద అంటరానితనంపై ఆయన పూరించిన సమరశంఖం నేటికి అగ్రహ జ్వలాలు పెళ్ళబుకుతూనే ఉన్నాయని, దళితులు, మహిళలు, కార్మికులు హక్కుల కోసం అలుపెరగని పోరాటం చేసిన యోధుడాయన అని కొనియాడారు. బోధించు, సమీకరించు, పోరాడు అనే నినాదంతో పనిచేసిన ఆయన ఆశయ సాధన కోసం మనమందరం కృషి చేయాలని ఈ సందర్భంగా పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి నిడదవోలు నాగబాబు, మండల అధ్యక్షులు ములిశెట్టి రామ్మోహన్ రావు, మండల ప్రధాన కార్యదర్శి చెల్లబోయిన వెంకన్న, మండల ఉపాధ్యక్షులు ముత్యాల శ్రీనివాస్, ఓబీసీ మోర్చా మండల అధ్యక్షులు దేవరపల్లి వెంకటేశ్వర్లు, కొంజర్ల ముక్తేశ్వరరావు, సూరత్ సుదర్శన్, అల్లాడి వెంకట సుబ్బారావు, సీనియర్ నాయకులు ఆవుల సుబ్బారావు, కనసాని శ్రీనివాస్, యువ మోర్చా జిల్లా ఉపాధ్యక్షుడు ములిశెట్టి నిఖిల్, యువ మోర్చా మండల అధ్యక్షుడు అన్నం హరీష్ తదితరులు పాల్గొన్నారు.